అందరికీ నమస్కారం. ఈరోజు మనతో ప్రపంచంలోనే టెక్నాలజీ రంగంలో దిగ్గజాలైనటువంటి మరి మన జయకృష్ణ గారు, ఈయన ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్లో మరి ఇంజనీరింగ్ డిగ్రీలు తీసుకున్నటువంటి వ్యక్తి. అలాగే పొట్టి శ్రీరాములు యూనివర్సిటీలో చక్కగా ఇప్పుడు ఎంఏ ఆస్ట్రాలజీ చదువుతున్నారు. మరి గరికపాటి నరసింహారావు గారికి గురజాడ గారిని పుష్ చేసినట్టుగా మా మిత్రుడైనటువంటి గిర్రావు గారు, ప్రపంచ ప్రఖ్యాత జ్యోతిష్కులు, వాళ్ళ అబ్బాయి ఈయన పుషింగ్ చేస్తున్నారు మా జయకృష్ణని. అలాగే యువ డాక్టర్, బిహెచ్ఎంఎస్ హోమియోపతి డాక్టర్ గారు, మరి చక్కగా ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష మహాపండితులు, ప్రపంచ ప్రఖ్యాత పరంగా మంచి పేరు తెచ్చుకున్నారు. మరి ఇటువంటి వీళ్ళిద్దరు కూడా ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ మీద ఇప్పుడు చైనా ఆధిపత్యాన్ని సంపాదించింది. ఇంతకుముందు మనకి అమెరికన్ గవర్నమెంట్ చాట్ జీపీటీ అది తయారు చేసింది ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ తో.
ఉమ్,
ప్రపంచం టెక్నాలజీలోనే మంచి గుత్తాధిపత్యాన్ని సంపాదించింది యుఎస్ఏ.
ఉమ్,
దాని ఒక గుద్దు గుద్దింది చైనా. ఇప్పుడు ఏం చేసింది, చాట్ బాట్ అని ఒకటి తీసుకొచ్చింది. దీంతో గూగుల్, తర్వాత మైక్రోసాఫ్ట్, అమెజాన్ అన్ని అమెరికన్ చేతిలో ఉన్నటువంటివన్నీ కూడా, యాపిల్, అలాగే మెటా, ఇవన్నీ కూడా స్టార్టప్ కంపెనీస్ గా ఈ యొక్క చాట్ జీపీటీ అంతా కూడా ఇవి ఇంట్రడ్యూస్ చేసినాయి. కాబట్టి ఇప్పుడు అదంతా పడిపోయినాయి షేర్ మార్కెట్ లో. ఎలా పడిపోయినాయి అంటే మన బ్రదర్ జయకృష్ణ చెప్తాడు. అయితే ఈ లోపల మనం ఏంటంటే ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ తో సబ్స్క్రిప్షన్స్ పెట్టేవారు.
ఉమ్,
ఏది ఇప్పుడు అమెజాన్ లో మనం సినిమా చూసాం అనుకోండి, మనం ఛార్జ్ కట్టి డబ్బులు కట్టి సినిమా చూసుకోవాలి. యూట్యూబ్ అనుకోండి ఫ్రీగా వచ్చి చూసేస్తాం మనం. అలాగా ఈ అమెరికా వాళ్ళు చాట్ జీపీటీలో ఏం చేశారంటే సినిమాలు పెట్టారు, అదే ఈ యొక్క మినిమం సబ్స్క్రిప్షన్స్ పెట్టారు. ఇవన్నీ తీసి అవతల పడేశాడు ఎవడు, చైనా యొక్క చాట్ బాట్. దాంతో చక్కగా ఫ్రీగా చేసేయడము, సో ఫ్రీ సబ్స్క్రిప్షన్స్ ఇచ్చారు. ఈ విధంగా ఇంపాక్ట్ ఎలా ఉంటుందో మన జయకృష్ణ స్టాక్ ఎక్స్చేంజ్ మార్కెట్ లో యుఎస్ఏ మార్కెట్ ఎలా పడగొట్టింది ఆ కంపెనీ, స్టార్ట్అప్ కంపెనీ, ఒక చిన్న స్టార్ట్అప్ కంపెనీ తయారు చేసినటువంటి ఈ యొక్క ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ టెక్నాలజీతో తయారైనటువంటి చాట్ బాట్ ఎంతో కాలంగా ఉన్నటువంటి ఆ చాట్ జీపీటీని ఎలా పడగొట్టింది, సెన్సెక్స్ పాయింట్స్ అంతా కూడా జయకృష్ణ గారు ఆర్టిఫిషియల్ ఇంజనీర్ గా, ఇంటెలిజెన్స్ ఇంజనీర్ గా మీరు ఎక్స్ప్లెయిన్ చేయండి మా ప్రేక్షకులకు.
నమస్కారం అందరికీ. మనకి ఇప్పుడున్న జనరేషన్ అనేది ఏఐ జనరేషన్. ఎక్కడ వాడినా ఏం చూసినా ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అనేది ప్రతి ఒక్కరి నోట మాట్లాడే వినిపించే మాట. సో ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ వచ్చాక మనకి హ్యూమన్ రిక్వైర్మెంట్ అన్నది ఈ మధ్యకాలంలో చాలా తగ్గిపోయింది. ఏది కావాలనుకున్నా ఆఖరికి గూగుల్లో కూడా ఏఐ వాడుతూ మనకి ఏ ఆన్సర్ అయినా స్టూడెంట్స్ అయినా సరే వాటికి ఆన్సర్స్ తెప్పిస్తున్నారు.
ఎగ్జాక్ట్లీ.
ఇప్పుడు మనకి యుఎస్ మార్కెట్ని పడడానికి మెయిన్ కారణం వచ్చేసి యుఎస్ మార్కెట్లో మెయిన్ స్టాక్ Nvidia. Nvidia అనే స్టాక్ అనేది ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ స్టాక్. సో ఇది ఏదైతే $3 ట్రిలియన్ అన్న మార్కెట్ వాల్యూ కలిగి ఉందో యుఎస్ మార్కెట్లో, సో అలాంటి ఒక పెద్ద కంపెనీ, ఒక గూగుల్, మెటా అలాంటి పెద్ద కంపెనీస్, ఆఖరికి ఇండియాలో ఒక టాటా అలాంటి పెద్ద కంపెనీస్ ఎప్పుడైతే ఒక అపోనెంట్, పొటెన్షియల్ అపోనెంట్ మంచి ఐడియాస్తో మంచి ఈక్వేషన్స్తో వస్తాయో అప్పుడు ఇలాంటి కంపెనీస్ అనేవి షేక్ అవుతాయి.
Correct.
Opponents వచ్చినప్పుడు మనకి Zomato వచ్చింది, తర్వాత స్విగ్గీ వచ్చింది, అట్లానే ఓయో వచ్చింది, మిగతా మిగతా కంపెనీస్ కూడా వచ్చాయి.
Exactly.
రావటం వల్ల వాటి యొక్క స్టాక్ వాల్యూస్ అనేది అరౌండ్ 147 నుంచి 100 పడిపోయింది, 114 around. So around 30%, 27% అనేది సింగిల్ డేలో పడటం వల్ల SP 500 అన్నది కానీ లేకపోతే డౌ జోన్స్ వీటన్నిటికి కూడా యుఎస్ మార్కెట్ అనేది ఎఫెక్ట్ అవ్వటం వల్ల, యుఎస్ మార్కెట్ అనేది క్రాష్ అవ్వటం వల్ల ఆ ఇంపాక్ట్ అనేది మన ఇండియన్ స్టాక్ మార్కెట్ లో కూడా మనం గమనించాం.
అబ్బా!
అరౌండ్ 24,000 నుంచి 23,000 వరకు మనకి ఇండియన్ స్టాక్స్ అనేవి కూడా పడ్డాయి. కానీ మనకి ఇప్పుడు రేట్ కట్, ఇవి అడిషనల్ గా వాటికి రేట్ కట్, బ్యాంక్స్ అనేవి రేట్ కట్ చేయటం వల్ల ఈ మార్కెట్స్ అన్నవి పుంజుకోకుండా మళ్ళీ పైకి రాకుండా ఉన్నాయి. రీసెంట్ న్యూస్ సండే అట్లా వచ్చిన న్యూస్ లో రేట్ కట్ అన్నది ఇంకా పెంచట్లేదు అని చెప్పడం వల్ల మళ్ళీ మన nifty మార్కెట్ అనేది 23,000 క్రాస్ అయ్యి పైకి వెళ్ళటం అనేది సాగింది. కానీ మనకి ఒక అపోనెంట్ వచ్చారు అంటే మాత్రం మన ఓల్డ్ కంపెనీ అనేది కంప్లీట్ గా క్రాష్ అవుతుంది అనేది కాదు. ఎందుకంటే Nvidia కూడా మళ్ళీ పుంజుకుంటుంది, యుఎస్ మార్కెట్ అంత సులభంగా వదలదు, Nvidia కూడా మళ్ళీ ముందుకు వస్తుంది.
కరెక్ట్. ఎగ్జాక్ట్లీ.
ఎట్లాగైతే చైనా ఒక కంపెనీ, ఒక ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ కంపెనీ స్టార్ట్ చేసినప్పటికీ కూడా దానికన్నా బెటర్ ఫీచర్స్ తో, దానికన్నా బెటర్ అడ్వాంటేజెస్ ఇస్తూ మన ప్రజలకి రావడం వల్ల స్టాక్ మార్కెట్ అనేది మళ్ళీ వచ్చే ఛాన్స్ ఉంది.
అవును. ఇప్పుడు అవినాష్ గారు, మనకి ఈయన మనకి ఇది ఉంది చూసారా, ఏమిటి, రాజమౌళి గారి సినిమా తీశారు బాహుబలి అని, మగధీర సినిమాలు తీశారు. ఇవన్నీ 500 కోట్లు అలా పెట్టి తీశారు. ఒక లాభం ఒక 700 కోట్లు, ఒక 1000 కోట్లు వచ్చింది అనుకుందాం. 500 కోట్లు పెడితే 500 కోట్లు వచ్చింది. ఇక్కడ ఒక చిన్న కంపెనీ కాంతారా లాంటి వాళ్ళు ఒక పెట్టుబడి 50 కోట్లతో తీసేశారు అనుకుందాం. అదొక 550 కోట్లు సంపాదించేసింది. 50 కోట్లతో తీస్తే 550 కోట్లు ప్రాఫిట్ వచ్చింది. అంటే లాభం 500 కోట్లు. ఇక్కడ కూడా, అక్కడ కూడా పెద్ద పెద్ద బ్యానర్ల మీద 500 కోట్లు పెడితే 1000 కోట్లు వచ్చింది. అక్కడ 500 లాభం. ప్రాఫిట్ రేషియో, పెట్టుబడి ఇక్కడ తక్కువ కదా, అక్కడేమో పెట్టుబడి ఎక్కువ.
కాబట్టి ప్రాఫిట్ రేషియోలో తేడా ఉంది. సో ఎక్కువ అప్పుడు చిన్న కంపెనీ 50 కోట్లు పెట్టి మనం తీసేయచ్చు, అంత పెద్ద కంపెనీస్ దగ్గరికి ఎందుకని ఆ పెద్ద బ్యానర్స్ దగ్గరికి జనం ఇష్టపడరు వెళ్ళడానికి, తక్కువ పెట్టుబడి పెట్టి తీసేయచ్చు. ఆ విధంగా ఇక్కడ చాట్ జీపీటీ అనేటటువంటిది యుఎస్ఏలో మినిమం సబ్స్క్రిప్షన్లు పెట్టి జనాల దగ్గర డబ్బులు లాగుతూ ఇదంతా చేసేటప్పుడు ఈ చైనా వాడు వచ్చినటువంటి ఈ చాట్ బాత్ ఉంది కదా, ఇది ఈజీగా మనకి ఫ్రీ ఇచ్చేసాడు. కాబట్టి దీని వైపే మొగ్గు చూపుతుంది. అందుకే స్టాక్ మార్కెట్లో అక్కడ పడిపోయింది ఇదంతా కూడా. సో దీన్ని తట్టుకోలేకపోతుంది ఇప్పుడు యుఎస్ గవర్నమెంట్. కాబట్టి వీటి గురించి ఒక యువ డాక్టర్గా, ఇదిగో యువ ఇంజనీర్, యువ డాక్టర్, అందులో వీరిద్దరు కూడా ప్రపంచ ప్రఖ్యాత జ్యోతిష్కులు. మరి మన గురుగారు మన గిర్రావు గారు అబ్బాయి, గిర్రావు గారి శిష్యులు, వీళ్ళంతా ఒక టీం అన్నమాట. అందువల్ల మరి మీరు డాక్టర్గా ఈ యొక్క చాట్ జీపీటీ ఈ ప్రోగ్రామ్స్, ఈ టెక్నాలజీ ప్రోగ్రామ్స్ ఎలాగ ఎఫెక్ట్ ఏమన్నా ఉంటాయా, అసలు ఎఫెక్ట్లు ఏమన్నా పడతాయా, అది కొంచెం ఎక్స్ప్లెయిన్ చేయండి.
ఇప్పుడు మీ చేతిలో 100 రూపాయలు ఉన్నాయి, అది అనుకోకుండా 70 రూపాయలు అయిపోతే మీరు భయపడతారా లేదా? ఇవాళ 70 అయిపోయింది, అమ్మ రేపు 50 అయిపోతే, రేపు చేతిలో చిల్లి కవ్వలేకపోతే, అదే అమెరికా పరిస్థితి. 100 రూపాయలు కాస్త 70 రూపాయలు అయిపోయాయి. చైనా వాడ 30 రూపాయలు లాగేసుకున్నాడు. వీళ్ళకి ఇప్పుడు చైనా అంటే భయం.
అది కరెక్ట్.
ఆల్రెడీ టిక్ టాక్ వల్ల భయపడుతున్నారు.
ఎస్.
ఇప్పుడు చాట్ బాత్ అని వచ్చింది. చూసారా మీరు? మొదటి అడుగు చైనా అమెరికాలో వేస్తుంటేనే వాళ్ళు గిలగిలలాడిపోతున్నారు. ఇంకా ఒక 10 ఏళ్ళు అయితే పరిస్థితి ఏంటి అమెరికాది. ఇప్పుడు అది కాకుండా చైనాలో కొత్త కొత్త ఇన్వెన్షన్స్, డిస్కవరీస్ జరుగుతున్నాయి విపరీతంగా. రోజుకొకటి వస్తుంది బయటికి. ఈ చాట్ బాత్ ఒకటే అని కాదు. సో అమెరికా అనేది మేక్ అమెరికా గ్రేట్ అగైన్ అనే ఒక సామెతతో ముందుకొచ్చేసి అమెరికాలో ఎవరు ముందుకు రాకుండా ఇండియన్స్ ని కూడా కంట్రోల్ చేయాలి, చైనాని కూడా కంట్రోల్ చేయాలని ట్రై చేస్తున్నారు చాలా కాలం నుంచి. అయినా ఇవాళ చైనా వాళ్ళు జస్ట్ 1 వీక్ బ్యాక్ ఒక రెవల్యూషన్ క్రియేట్ చేశారు ఈ డీప్ సీక్ తో. సో ఇక్కడ పాయింట్ ఏంటంటే, ఒకప్పుడు అమెరికా, కానీ ఇప్పుడు ఇవాళ వరల్డ్ని రూల్ చేసేది చైనా. నంబర్ 1 ప్లేస్లో ఇవాళ చైనా ఉంది.
ఎగ్జాక్ట్లీ. తక్కువ అంటే తక్కువ. ఇప్పుడు సెల్ ఫోన్ ఉందనుకోండి, ఇప్పుడు మనం యాపిల్ కొన్నాం, అది 1 లక్ష రూపాయలు పెట్టుకుంటే చైనా ఫోన్ 5,000కి వచ్చేస్తుంది. కానీ మనము వీడియోలు తీసినా ఏం తీసినా క్లారిటీ యాపిల్ ఫోన్ ఇచ్చేటటువంటి క్లారిటీ చైనా ప్రొడక్ట్స్ ఇస్తాయి. అందుకనే మనకి చైనా షాపింగ్ మాల్స్ అని అసలు ఎలక్ట్రానిక్స్ లో ఒక విప్లవం అనమాట. రూపాయికి 2 రూపాయలకి వచ్చేస్తుంది. అది మన అవినాష్ గారు చెప్పేది.
ఇంకోటి, చైనాలో లేబర్ కాస్ట్ తక్కువ కాబట్టి టెక్నాలజీ తక్కువ రేటుకే మనం సృష్టించగలము. కాబట్టి ఈ అడ్వాంటేజ్, ఇది చాలా పెద్ద అడ్వాంటేజ్, ఇది ఇండియాకు కూడా ఉంది. కాబట్టి రేపు ఇండియా సెకండ్ ప్లేస్కి వెళ్ళిపోతుంది, అమెరికా మూడో స్థానానికి వెళ్ళిపోతుంది.
అది.
సో అమెరికా నాకు తెలిసి ఇంకో 10, 20, 20 ఇయర్స్ తర్వాత టాప్ 10 లో కూడా ఉండదు.
అవును, ఎగ్జాక్ట్లీ,
అమెరికా అనేది థర్డ్ వరల్డ్ కంట్రీ అయిపోతుంది.
కరెక్ట్.
రేపు దునియాని, ప్రపంచాన్ని పరిపాలించేది ఇండియా అండ్ చైనా.
అంతే అంతే. అది కూడా మన దాంట్లో ఒక భాగమేగా, చైనా, బంగ్లాదేశ్ ఇవన్నీ కూడా.
దీనికే ట్రంప్ చాలా భయపడుతున్నాడు. ఆల్రెడీ ఇప్పుడే చాలా డిపోర్టేషన్ ఇవన్నీ చేస్తున్నాడు. అయినా వాడు ఏమీ చేయలేడు. ఫ్యూచర్ మొత్తం ఇండియాదే అండి, కంపల్సరీ 100కు 100% ఫ్యూచర్ ఇండియాది అండ్ చైనాది.
మరి అద్భుతమైనటువంటి ఇటువంటి యువ డాక్టర్లు, యువ ఇంజనీర్ల వీడియోలతో మిమ్మల్ని అలరించడానికి మా జయకృష్ణ ఛానల్ ఎప్పుడు ముందుంటూ ఉంటుంది. అందుకని సబ్స్క్రైబ్ చేయండి, మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. మరి మరికొన్ని ఎడ్యుకేటివ్ వీడియోస్ కోసం, చదువుకున్న వాళ్ళు చెప్పేది వినండి అయ్యా, అందువలన అటువంటి వీడియోస్ కోసం ఎదురు చూస్తూ ఉండండి. మీరు యువ డాక్టర్లు, యువ ఇంజనీర్లు మీకు చెప్తూనే ఉంటారు. మరి నమస్కారం.